యా, విజయవాడ నుంచి మా జర్నీ అయితే స్టార్ట్ అయింది ఈషా ఫౌండేషన్కి. ట్రైను రావడం కూడా 2-3 అవర్స్ లేట్గా వచ్చింది. మేము 1 అవర్ 2 అవర్స్ లేట్గా వెళ్ళాం. బట్ ట్రైన్ 3 అవర్స్ లేట్గా వచ్చింది. అదే చెప్తున్నాను. సో బ్యాక్గ్రౌండ్ వాయిస్ అంత నీట్గా లేదు, అందుకనే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ చెప్పాను.
9:20కి రావాల్సిన ట్రైను 12:30కి వస్తుందంట. మరి అప్పటికి కూడా వస్తుందో లేదో గ్యారంటీ లేదు. సో ఇంకో 1 అవర్ రైల్వే స్టేషన్లో వెయిట్ చేయడం తప్ప మాకు వేరే ఆప్షన్ లేదు. ఇలా నడుస్తుంది మా జర్నీ. చూద్దాం.
ఇది Vijayawada railway station complete overview. Vijayawada junction ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాం మేము. ఎట్టకేలకు కోయంబత్తూరు వచ్చేసాం ఆఫ్టర్ 12 అవర్స్ జర్నీ తర్వాత. ట్రైన్లో ఫుడ్ అంత బాగోదని కోయంబత్తూరులో దిగిన తర్వాత అక్కడ హోటల్లో ఫుడ్ అనేది తీసుకున్నాం. ఇది ఒక 70 రూపీస్ అరౌండ్ పడింది. బట్ ఫుడ్ అయితే ఓకే, బాగుంది. మంచి ఆకలి మీద ఉన్నాను. Yeah, we enjoy the food. Coimbatore railway స్టేషన్లో ఏసీ రెస్ట్ రూమ్స్ ఉన్నాయండి, అవి చాలా బాగున్నాయి. Just 25 rupees per hour per person అంతే. బట్ అవి తీసుకోండి, ఎందుకంటే 12 అవర్స్ జర్నీ తర్వాత రీఫ్రెష్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. సో అలా మేము అక్కడైతే రీఫ్రెష్ అయ్యాం. సో మీకు కూడా సజెస్ట్ చేస్తాను, కోయంబత్తూర్ రైల్వే స్టేషన్లో ఏసీ వెయిటింగ్ రూమ్స్ ఉన్నాయి, అక్కడ రీఫ్రెష్ అయ్యి మీ ఫర్దర్ థింగ్స్ అనేవి కంప్లీట్ చేసుకోవచ్చు. ఇది isha foundation యొక్క మెయిన్ గేట్ ఎంట్రన్స్ అండి. మనం రైల్వే స్టేషన్ నుంచి 14D bus ఎక్కిన తర్వాత మనల్ని ఇక్కడ దింపేస్తుంది. ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ 1-1.5 కిలోమీటర్ దాకా వాకింగ్ చేస్తే Adiyogi statue ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళాలంటే ధ్యానలింగం సైడ్కి ఇంకొక 1 కిలోమీటర్ దాకా వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ నుంచి కాకపోతే మనకు ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది, బట్ ఇక్కడ నుంచి అయితే లేదు. ఆ ట్రాన్స్పోర్ట్ అంటే టూ మచ్గా ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎద్దుల బండి అయితే అవైలబుల్గా ఉంది. ఓ 10 రూపీస్ ఛార్జ్ చేశారు అక్కడికి నుంచి అక్కడికి వెళ్ళిపోవడానికి. అది ఈజీగానే ఉంది అనిపించింది. సో కొన్ని బస్సెస్ అయితే లోపలికి వెళ్తున్నాయి. ఆ బస్సెస్ ఇన్ఫర్మేషన్ అయితే నాకు అంత ఐడియా లేదు. ఒకసారి ఆ బస్సెస్ ఇన్ఫర్మేషన్ తీసుకోండి. అసలే ఎండ, చాలా దూరం వాకబుల్ అంటే కొంచెం ఇబ్బంది అనిపించింది. కొన్ని బస్సెస్ వెళ్తున్నాయి, ప్లీజ్ ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వెళ్ళండి.
కొండల మధ్యలో Adiyogi statue నెక్స్ట్ లెవెల్లో ఉందండి. చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. కాకపోతే మేము బాగా అలసిపోయి ఉన్నాం, బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాం కాబట్టి రూమ్కి వెళ్దామని ఫిక్స్ అయ్యాం. రూమ్స్ అనేవి ఆన్లైన్లో మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి, ఆఫ్లైన్ అయితే అవైలబుల్గా లేవు. నాన్ ఏసీ అయితే కనుక 1000 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి ఆన్లైన్లో చూసి బుక్ చేసుకొని ఆ తర్వాత మాత్రం ప్లాన్ చేసుకోవడానికి ప్రయత్నించి చూడండి. కొన్ని రీల్స్ అయితే చేసాం, కొన్ని ఫొటోస్ రీల్స్ అయితే చేసుకొని ఇంకెక్కడి నుంచి స్టార్ట్ అయ్యి రూమ్కి వెళ్ళాం. ఇషా ఫౌండేషన్లో రూమ్ ఎక్స్పీరియన్సు, ధ్యానలింగం గురించి మొత్తం నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను. దయచేసి isha foundation part 2 కూడా మిస్ కాకుండా చూడండి. Thank you. Video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కొట్టడం మర్చిపోవద్దు. Thank you.
నాకు తెలుసు మీరు నాతో ఉన్నారని, నా విజయం కూడా నిశ్చయమని. ఒకవేళ నేను ఓడిపోతే నీ దగ్గరికే వస్తాను.